గురువు దేవునితో సమానమా? గురువు దేవునితో సమానం కాదు. గురువు దేవుని కంటే ఎంతో ఎంతో గొప్పవాడు. కేవలం దేవుడు నమ్మకంతో ముడిపడ్డవాడు. మన శ్రీ గురువు కనుల ముందు కనిపించే మహనీయుడు. మనిషి తన జీవితంలో తీర్చుకోలేనిది గురువుల రుణం ఒక్కటే. అందువల్లనే మాతృదేవోభవ, పితృదేవోభవ అన్న తర్వాత ఆచార్య దేవోభవ అని చెప్పి గురువు స్థానాన్ని తెలియజేశారు మన పూర్వీకులు. తల్లిదండ్రుల తర్వాత ఉన్నత స్థానం గురువుకే. కాబట్టి గురువు దేవుని కంటే కూడా గొప్పవాడు అని చెప్తారు. హిందీలో కూడా మహాకవి కబీర్దాసు ఒక పద్యం చెప్పున్నారు దీని గురించి. గురు గోవిందోము కడే కాకే లాగే పై బలిహారి గురు ఆపనే గోయిందియో బతాయ్. అంటే గురువు దేవుడి కంటే గొప్పవాడు అని అర్థం.